హే హలో దోస్తులు, ఈ చైన్ చూసినారా? అబ్బాయి, ఈ చైన్ గురించి ఎన్ని కమెంట్స్ వచ్చినాయో, 100 కమెంట్స్. నార్మల్గా నేను అమ్ముతా అంటే మాత్రం ఎవరు కొనరు.
రావచ్చు.
అదే మీషోలో పెట్టిన అనగానే లింక్ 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 అని ఎన్ని కమెంట్స్ ఏదైతేనే ఆర్డర్ అయితే వచ్చింది.
ఏదో
కానీ మీషోలో ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కస్టమర్ లాస్ అవుతున్నారు, ఇటు సెల్లర్ లాస్ అవుతున్నారు, మధ్యలో ఎవరు దొబ్బేస్తున్నారో అర్థమైతలేదు. ఈ చైన్ అయితే మనకి స్నేహ గారు సూర్యాపేట నుంచి అయితే ఆర్డర్ ఇచ్చినారు.
ఐటమ్స్ని
ఒకవేళ మీరు ఎవరన్నా స్నేహ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, నేనే ఆర్డర్ ఇచ్చిన.
అండ్ అని
వచ్చిన తర్వాత రివ్యూ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. నేను ఎంత కష్టపడ్డా తెలుసా ఈ చైన్ ని ప్యాక్ చేయడానికి.
నా కష్టం
పగోడికి కూడా రావద్దు. ఆ చైన్ పట్టేంత బాక్స్ లేదనమాట నా దగ్గర. ఏం చేస్తా ఉందనుకోని నేను ఫిక్స్ అయిపోయినా. ఒక బాక్స్ కొత్తది ఉంది కదా ప్యాక్ చేయొచ్చు కదా అనుకున్నా. ఆఖరికి చూస్తే ఆ చైన్ అలా పట్టలేదు. నా దగ్గర బబుల్ ర్యాప్ అయితే ఉండే, అవి కూడా ఎన్ని జమ చేసినానో.
అనమాట.
నా దగ్గరకు వచ్చిన చైన్స్ అన్ని బబుల్ ర్యాప్స్ మొత్తం చుట్టేసిన. ఒకవేళ స్నేహ గారు మీకు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీ చైన్ అసలు కింద కూడా డ్యామేజ్ కాలేదు, మంచిగా నీట్ గా ప్యాకింగ్ చేసిన.
దానికి
ఆఖరి వరకు చూడండి.
ఆ వీడియో
చైన్ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, మొత్తం 4 సార్లు ప్యాకింగ్ చేసిన.
ఈ
వీడియోలో ఆ వీడియోలు అన్ని పెడతానో పెట్టనో తెలియదు. ఇప్పుడు ఒకసారి అయితే అయిపోయింది కదా, దాన్ని ప్యాకింగ్ లేచి పెట్టినా నాకు నచ్చలేదు అనమాట. చూడంగానే అదేదో అనిపించింది నాకు, అస్సలు నచ్చలేదు. మళ్ళీ ఏం చేసినా అంటే మళ్ళీ తీసి మళ్ళీ ఇప్పేసిన మొత్తము.
ఆ దగ్గరనేమో
ఆ చైన్ పట్టేంత బాక్స్ లేదు. ఏం చేయాలో అసలు నాకు అస్సలు అర్థం కాలేదు. 2 సార్లు టేపు చుట్టి 2 సార్లు టేప్ చీరలు డ్రెస్సులు అంటే ఇట్లా ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తాం కానీ అబ్బా చైన్ ఏంది ఫస్ట్ టైం అబ్బా ఇంతగానో కష్టపడి ఇది ప్యాకింగ్ చేయడం ఒక గంట పట్టింది నాకు అది ప్యాక్ చేయడం.
రెండు చీర
మన ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రోడక్ట్ అనేది కింద కూడా డ్యామేజ్ కావద్దు, నీట్గా పోవాలి కస్టమర్ దాకా, కస్టమర్ కూడా రివ్యూ మంచిగా ఇవ్వాలని చెప్పేసి మన ఇంటెన్షన్ ఒక్కటే.
మనకి
నా బాధ కూడా అదే అనమాట.
ఉంటది,
ఇంకా ఆఖరికి ఒక స్వీట్ బాక్స్ ఉండే పాతది ఎప్పుడుదో అనమాట, అట్లా దాచిపెట్టేసిన దాన్ని ఇప్పుడు ఉపయోగపడ్డది.
కానీ
ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఆ బాక్స్ లో కూడా నేను ప్యాకింగ్ చేయలే, మళ్ళీ వేరే బాక్స్ లో అయితే ప్యాకింగ్ చేసిన.
ఈ
బాక్స్ లో ప్యాకింగ్ చేసినాక డెలివరీ బాయ్ కి ఇచ్చినాక సగం దూరం వెళ్ళి మళ్ళీ ఫోన్ చేసి పిలిపించుకొని నేను తీసుకున్న ఈ ప్యాకెట్ ఎందుకు అట్లా చేసిన అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతా.
అండ్
నెక్స్ట్ లెహెంగా, అబ్బా ఎంత మంది కమెంట్స్ చేసినారో దీనికి, లిటరలీ 6000 మెంబర్స్ కమెంట్ చేసినారు లింక్ కావాలని.
ఈ ఒక్క
పీస్ కోసం ఫైనల్ గా పల్లవి రెడ్డి గారు తీసుకున్నారనమాట కరీంనగర్ నుంచి. నా వీడియో చూసి మీరు తీసుకున్నట్టయితే ప్లీజ్ కమెంట్ చేయండి. అయితే ఒక 2 సెకండ్ల ప్యాక్ చేసి పెట్టేసిన, ఎందుకంటే ఈజీ మనకి దానంత కవరే కదా, ఈజీగా ప్యాక్.
ఇదండి
ఫైనల్ గా రెండు ఎట్లనో కష్టపడి ప్యాకింగ్ అయితే చేసేసిన.
చేయొచ్చు. అండ్
ఇంకొక విషయం, నేను రీసెంట్ గానే రీసెల్లింగ్ గ్రూప్ అయితే స్టార్ట్ చేస్తున్నా అనమాట. ఆల్రెడీ స్టార్ట్ చేసిన.
నా ఇన్స్టా
ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ ఉంటది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ జాయిన్ అవ్వండి.
నేను
ఎప్పుడో క్రియేట్ చేసి పెట్టినా చెప్దాం అనుకున్నా కానీ టైం కుదరలేదు. అయితే ఈ రోజు రీసెల్లింగ్ గ్రూప్ ఓపెన్ చేసిన, నిజంగా నాకు తెలియదు 15 మెంబర్స్ యాడ్ అయిపోయారు. చాలా హ్యాపీగా అనిపించింది.
దాంట్లో
నేను చెప్పకుండానే 15 మెంబర్స్ యాడ్ అయినారంటే నాకు నమ్మకంతో నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది రీసెల్లింగ్ చేస్తాము అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఇన్స్టాలో బయోలో ఉంది.
ఎవరిచింది
ప్రొడక్ట్స్ అయితే ప్యాకింగ్ అయిపోయినాయి, ఇంకా పోయి డెలివరీ బాయ్కి అయితే ఇస్తున్నా.
ప్రోడక్ట్.
కింద వెయిట్ చేస్తుండు పాపం అన్న.
మీరైతే లైక్ చేయండి అబ్బా.